నమస్తే. పోయిన చోటే వెతుక్కోవాలన్నది మన పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట. సరిగ్గా ప్రస్తుతం అదే ఫాలో అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గడిచిన ఎన్నికల్లో దారుణ పరాభవం తర్వాత ఆయన ప్రజల్లోకి వెళ్లేందుకు చాలా సమయం తీసుకుంటారని అంతా భావించారు. జగన్ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పట్లోనే ప్రభుత్వంపై కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా కొంత సుముఖంగా లేరన్న ప్రచారం జరిగింది. ఆరు నెలల సమయం కొత్త ప్రభుత్వానికి ఇవ్వాలని కూడా ఆయన డిసైడ్ అయ్యారు. కానీ గడిచిన ఎన్నికల్లో దేశం యావత్తు చూసినటువంటి ఘటనలు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ముఖ్యంగా పల్నాడు జిల్లాలో జరిగినటువంటి సంఘటనలే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. హత్యలు, హత్యాయత్నాలు, అనేక అంటే ధ్వంసాలు, ప్రైవేటు ప్రభుత్వ ఆస్తుల ధ్వంసాలు ఏకంగా ఎన్నికల సందర్భంలో జరిగాయి. మాజీ ఎమ్మెల్యేలు, నేతలు, కార్యకర్తలు కూడా చాలామంది అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో వినుకొండలో రషీద్ కుటుంబ రషీద్ చనిపోవడం, తాను వైఎస్ఆర్ సిపి కార్యకర్త కావడంతో జగన్ ఇక ప్రజల్లోకి వెళ్లేందుకు డిసైడ్ అయ్యారు. సో అందుకు అనుగుణంగానే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు తర్వాత ఆయనను నెల్లూరు జైల్లో ఉంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నేరుగా నెల్లూరు జైలుకు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, ఈ తరహా దాడులు ప్రజాస్వామ్యంలో మంచివి కావు, ఇక ఆపకపోతే రివర్స్లో అటాక్ జరిగి అంటే మేము కూడా చేయాల్సి ఉంటుందని కూడా అనే రీతిలో ఆయన మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాం. ఆ తర్వాత వినుకొండలో జరిగినటువంటి ఘటన, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ముప్పై ఆరు మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు, సింపథైజర్స్ హత్యలు కావచ్చు, వాళ్ళ కుటుంబాలపై హత్యాయత్నాలు కావచ్చు, వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి ఆస్తులు ధ్వంసం చేయడం కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడంలో తెలుగుదేశం పార్టీ నేతల హస్తం ఉంది, తెలుగుదేశం పార్టీ నేతలే దగ్గరుండి చేయిస్తున్నారు, పోలీసులు వాళ్లకు సహకరిస్తున్నారు అనేది వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. ముఖ్యంగా బాధితులు ఎవరైతే ఉన్నారో అంటే టీడీపీ కార్యకర్తల వల్ల బాధింపబడినటువంటి బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెడదామన్నా తిరిగి బాధితుల మీదే పోలీసులు కేసులు పెడుతున్నారని కూడా వైసీపీ నేతలు ఆన్ రికార్డ్ చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో దాడులు ఒకవైపు, భయోత్పాతం, భయానక వాతావరణం అంటే సృష్టించడంలో టీడీపీ నేతలు ముందుంటా ముందు వరుసలో ఉన్నారని చెప్పి కూడా వైసీపీ నేతలు చెబుతున్న నేపథ్యంలో వైసీపీ క్యాడర్లో భరోసా నింపేందుకు, వైసీపీ కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసం నింపేందుకు, వైసీపీ నేతల కుటుంబాల్లో మనోధైర్యం నింపేందుకు జగన్ కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా తాడేపల్లిలోని తన నివాసం నుంచి వినుకొండకు రషీద్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన రోడ్డు మార్గానే వెళ్ళారు. రోడ్డు మార్గంలో అంటే వినుకొండ నుంచి తాడేపల్లి నుంచి వినుకొండ వరకు కూడా ఎక్కడ మార్గం మధ్యలో ఆ పార్టీ అభిమానులు కావచ్చు, ఆ కార్యకర్తలు కావచ్చు, ఎవరికై ఎవరు వచ్చినా కానీ అభివాదం చేస్తూ ముందుకు కొన కొనసాగారు. ఆ పోలీసులు ఆంక్షల మధ్య నేతలను రానివ్వకుండా ఆ జగన్ వాహనం మొరాయించిన ఒక ప్రైవేటు వాహనంలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించి ఆ ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్ చెప్పుకొచ్చారు. సో ఆ ఢిల్లీలో ధర్నా పూర్తయింది. ఉమ్మడి గుంటూరు జిల్లా విషయానికి వస్తే ఈ రెండు ఇన్సిడెంట్లు, మాచర్ల కావచ్చు, వినుకొండ కావచ్చు, రెండు ఇన్సిడెంట్లు కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో జరిగాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా విషయానికి వస్తే మొన్నటి ఎన్నికల్లో దేశం మొత్తం ఆ ఉమ్మడి గుంటూరు జిల్లానే చూసినటువంటి పరిస్థితి, కక్షలు, ఆ కారుణ్యాలు, హత్యలతో అంటే ఆ ఎన్నికలు జరిగినటువంటి తీరును చూసాం. సో ఇక్కడ నుంచే సరిగ్గా జగన్ తన అంటే మళ్ళీ ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన ఒక కార్యాచరణను రూపొందించుకున్నారు. అందులో భాగంగానే ఉమ్మడి గుంటూరు జిల్లా ఒకప్పుడు వైసీపీకి కంచుకోటగా ఉండేది. కానీ మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా వైసీపీ దక్కించుకోలేకపోయింది. దీంతో ఖచ్చితంగా అక్కడి నుంచే ఆయన తన అంటే పార్టీని మళ్ళీ పునర్జీవం తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా త్వరలోనే అన్ని జిల్లాలకు కూడా జిల్లా అధ్యక్షులతో పాటు పార్టీ కోఆర్డినేటర్లను నియమించేటువంటి అంటే నియమించనున్నారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. అంటే పార్టీ ప్రక్షాళన చేసి పార్టీలో ఆ పదవులు మళ్ళీ అందరికీ అంటే సామాజిక వర్గాల సమీకరణ నేపథ్యంలో వారందరికీ పదవులు ఇచ్చి పార్టీని అదేవిధంగా పార్టీ కార్యకర్తలను యాక్టివ్ చేయాలన్నది కూడా జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. అందులో భాగంగా ముందు ముందుగా గుంటూరు నుంచి తొలిమెట్టు పడబోతుందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం గుంటూరులో ఉమ్మడి గుంటూరు విషయానికి వస్తే మూడు జిల్లాలుగా ఉమ్మడి గుంటూరు డివైడ్ అయింది. ఒకటి ఉమ్మడి ఒకటి గుంటూరు, రెండు బాపట్ల, మూడు పల్నాడు. ఈ మూడు జిల్లాలకు కూడా కొత్త అధ్యక్షులను అతి త్వరలో నియమిస్తారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇక రేస్ విషయానికి వస్తే గుంటూరు జిల్లా విషయానికి వస్తే మాజీ ఎంపీ మోదుగు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి దాదాపు జిల్లా అధ్యక్షుడిగా నియామకం ఖరారైందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు బాపట్ల బాపట్లకు మంత్రి మాజీ మంత్రి మేరుగ నాగార్జున కూడా దాదాపు నియమిస్తారని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇక పల్నాడు విషయానికి వస్తే పల్నాడు విషయంలో బీసీ నేతను నియమించాలి అన్నది కూడా వైసీపీ అధినేత జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. అయితే అక్కడ నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా తన ప్రయత్ తన వంతు ప్రయత్నాల్లో తాను ఉన్నారు. సామాజిక సమా సమీకరణాల దృష్ట్యా బీసీ, ఎస్సీ, అదేవిధంగా ఓసీ సామాజిక వర్గాల పరంగా మూడు జిల్లాలకు గుంటూరు జిల్లాలో అంటే అధ్యక్షులు నియమించి ఆ తర్వాత మిగతా జిల్లాలను కూడా అధ్యక్షులను నియమించాలన్నది జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. వీటితో పాటు కోఆర్డినేటర్లు కూడా, పార్టీ కోఆర్డినేటర్లను కూడా ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ, అదేవిధంగా Guntur east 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 west వీటన్నిటి కూడా నాలుగు ప్రాంతాలుగా డివైడ్ చేసి సో కోఆర్డినేటర్లుగా నియమించాలని కూడా వైసీపీ అధినేత ఆలోచనగా కనిపిస్తుంది. ఇదే కనుక జరిగితే జిల్లా అధ్యక్షులు కావచ్చు, నేతలు కావచ్చు, పార్టీ కార్యకర్తలకు మనోధైర్యం నింపడే కాకుండా పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారన్నది కూడా వైసీపీ వర్గాలు చెబుతున్న మాట. సో మొత్తానికి మాత్రం వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన మాత్రం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఆరు నెలల సమయం కొత్త ప్రభుత్వానికి ఇద్దామనుకున్నటువంటి జగన్కు కార్యకర్తలపై దాడులు, హత్యాయత్నాలు, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసం ఆయన జనా జనంలోకి వెళ్లేందుకు ఆ మార్గం సుగమం చేసింది. పోయిన చోటే వెతుక్కోవాలన్న పెద్దల సామెతను ప్రస్తుతం జగన్ ఫాలో అవుతున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్క సీటు రానటువంటి నేపథ్యంలో అక్కడి నుంచే తన మళ్ళీ అంటే మళ్ళీ తన పునర్ పునర్జీవన కార్యక్రమం, పార్టీని మళ్ళీ లైమ్ లైట్లో తీసుకురావడం, కార్యకర్తల్లో భరోసా నింపడంతో పాటు వీటన్నిటి కూడా గుంటూరు ఉమ్మడి గుంటూరు నుంచే ఆరంభించబోతున్నట్టు కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట. సో మొత్తం మీద ఎట్లా ఉండబోతుంది వైసీపీ అంటే పార్టీ పార్టీ ప్రక్షాళన ఏ విధంగా ఉండబోతుందని కూడా రానున్న రోజుల్లో చూడాల్సి ఉంటుందని కూడా వైసీపీ నేతలు చెబుతున్నారు.